Hariramajogaiah garu అని ఈయన కాపు సంక్షేమ సేన అని ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్ గారికి సలహాలు ఇవ్వటం కోసం ఈయన సంఘం పెట్టినట్టు కనబడుతూ ఉంటుంది. ఈయన 2024 ఎన్నికల ముందు నుంచి ఈ ఉత్తరాలు రాస్తూనే ఉన్నాడు ఆయన. అప్పుడేమో అభ్యర్థులు ఎవరు నిలబెట్టాలి, అభ్యర్థులు పేర్లేంటి, ఏ ఏ నియోజకవర్గానికి ఎవరు నిలబెట్టాలి, ఇలాంటివన్నీ, పొత్తులు ఎన్ని సీట్లు తీసుకోవాలి తెలుగుదేశం పార్టీతో అని అంటే అదొక సలహా. ఇట్లా రకరకాలైనటువంటి ఉత్తరాలు, అంటే తరచుగా ఉత్తరాలు రాయటం, పవన్ కళ్యాణ్ గారికి సలహాలు ఇవ్వటం ఏం చేసేటువంటి పని. తీరా వచ్చేటప్పటికి 2024 ఎన్నికలకు ముందు ఈయన కొడుకు, ఈయన కుమారుడు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన చేరితే ఈయనేం చెప్తాడు, నా కొడుక్కి నాకు సంబంధం లేదు, రాజకీయంగా నేను ఆయన విభేదిస్తున్నాను, నా అభిప్రాయం నాది, ఆయన అభిప్రాయం ఆయనది, ఒకే ఇంట్లో రెండు రాజకీయ పార్టీలు ఉండకూడదా, నేనే జనసేన పార్టీ సపోర్టర్నే, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని చెప్తున్నటువంటి వైనం. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మళ్ళీ ఒక ఉత్తరం రాశాడు ఆయన. ఏంటి ఆ ఉత్తరంలో అంటే ఆయన ప్రధానంగా మూడు అంశాలు ప్రస్తావించారు. ఒకటేమో కాపు రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కింద ఇచ్చిన వాటిలో 5% రిజర్వేషన్లు అమలు చేయాలా, మరొకటేమో కృష్ణా జిల్లా పేరునే వంగవీటి మోహన్ రంగా గారి పేరుగా మార్చాలా, మూడోదేమో సినిమాలు, పవన్ కళ్యాణ్ గారు సగం రోజు సినిమాలు చేయాలా, సగం రోజులు పరిపాలన చేయాలా, సినిమాలు కూడా సందేశాత్మక సినిమాలు తీయాలా, ఇది ఈయన చెప్పినటువంటి సలహా. నేను అనేది ఏంటంటే ఇంత పెద్ద వయసు వచ్చింది, ఆ రెస్ట్ తీసుకోవచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలా, ఎలా చేయాలా, ఎందుకు చేయాలా చెప్పటానికి మీకుండే ఇదే ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలో, ఎలా చేయాలో ఆయనకు తెలుసు. ఆయన పని ఆయన చేసుకునేవ్వండి, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, బాగానే సమర్థవంతంగా పరిపాలన చేస్తున్నారు. ఆయన తన మార్కు పరిపాలన చేపిస్తున్నాడు. రాజకీయ ఏ పదవులు చేపట్టకపోయినా, గతంలో ఎమ్మెల్యే కాకపోయినా ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఇంతకు పూర్వం ఎవరూ చేయనంత గొప్పగా పరిపాలన చేస్తున్నాడు, అనేక మందితో సమీక్షలు చేస్తున్నాడు. మరి ఆయన ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు తనదైన శైలిలో పరిపాలన కొనసాగిస్తున్నప్పుడు ఆయన డిస్టర్బ్ చేయటం అవసరమా జోగయ్య గారు? ఇప్పుడు పార్టీకి, జనసేన పార్టీకి ఉపయోగపడకపోగా, ఉపయోగపడ్డారో లేదో తర్వాత విషయం. ఇప్పుడు పరిపాలన చేసుకుంటున్న పరిణామ క్రమంలో వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలంటే వంగవీటి మోహన్ రంగా గారి పేరు పైన ఇప్పుడే ఎందుకు ప్రేమ వచ్చింది, గతంలో ఎందుకు రాలా? గతంలో వీళ్ళు 30 ఏళ్ళు 35 ఏళ్ళు సుదీర్ఘకాలం వాళ్ళ యొక్క రాజకీయ జీవితాలు చూసుకుంటే ఒక్కొక్కరు 50 ఏళ్ల పాటు రకరకాల పదవుల్లో కొనసాగారు. ఇన్ని పదవులు అనుభవించి ఇన్ని పదవులు చేసి అప్పుడు కులానికి ఏం చేశారు? అప్పుడు కులానికి నిజంగానే ఇలాంటి పెద్ద నాయకులంతా చేస్తుంటే ఇవాళ చేయమని సలహాలు ఇచ్చే అవసరం వచ్చేది కాదు కదా. అదే కాపు రిజర్వేషన్లు అప్పుడు ఎందుకు కల్పించలేకపోయారు? అప్పుడు మరి రకరకాల పార్టీల్లో అనేక రకాల పదవులు, మంత్రులుగా, మరి హోంమంత్రిగా కూడా ఆయన పనిచేశాడు. అనేక రకాల పదవులు ఆయన అనుభవించున్నారు. ఆ పదవులు చేసేటప్పుడేమో కులం గుర్తుకు రాదు, ఆ పదవులు చేసేటప్పుడేమో ఈ కుల నాయకులు గుర్తుకురారు. తీరా వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళ పదవులు అయిపోయి వాళ్ళు మరి రెస్ట్ తీసుకునేటువంటి టైంలో ఇంట్లో మరి శుభ్రంగా రెస్ట్ తీసుకోకుండా ఈ రకమైన ఉత్తరాలు రాయటం ఎందుకు? ఈ ఉత్తరాలు రాసేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేయటం పైన ఉత్తరాలు రాయటం ఏంటి? ఆయన సినిమాల్లో ఏం సినిమాలు చేయాలని మీరు చెప్పటానికి మీరెవరు? ఆయన సినిమాలు చేయాలో చేయకూడదు ఆయన నిర్ణయించుకుంటారు. సినిమాలు ఒకవేళ చేస్తే ఎలాంటి సినిమాలు చేయాలనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఆయన ప్రొఫెషన్లో కూడా దూరిపోయి దానికి కూడా సలహాలు ఇవ్వటం, రాజకీయ సలహాలు ఇవ్వటం అంటే అదొక రకంగా బాగానే ఉండొచ్చు. కానీ ఆయన ప్రొఫెషన్లోకి, ఆయన వృత్తిలో కూడా దూరిపోయి దానిపైన సలహాలు ఇవ్వటం ఇది దేన్ని సూచిస్తుంది? ఈ రకమైనటువంటి అంటే పవన్ కళ్యాణ్ అనే ఆయన కాపు కులంలో పుట్టాడు కాబట్టి ఇక కాపులంతా కూడా ఆయన సలహాలు ఇచ్చేస్తారా? ఇక ఆయన మీరు చెప్పినట్టు ఇక ఆయన వినాలా? మీరు చెప్పినట్టు ఆయన ముందుకు పోవాలా? మీరు మంచి అంటే మంచి నిజంగానే వీళ్ళు సపోర్ట్గా ఉండి ఈ కుల సంఘాలు ఏవైనా మద్దతుగా ఉండి ఆయనకి మంచి చేస్తే బాగానే ఉంటుంది. ఆయన మంచి చేసింది ఏం లేదు. ప్రతిదానికి ఒక సలహా, నువ్వు ఇట్లా పోకూడదు, ఇట్లా పోవాలి, నువ్వు ఇది చేయకూడదు, ఇది చేయాలి, నువ్వు ఇది మాత్రమే చేయాలి. ఏందండి ఇదంతా? దీన్ని ఏమంటారు? దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలా? జోగయ్య గారు, మీకు వయసు అయిపోయింది, పెద్ద వయసుకు వచ్చారు. మీ మానసిక స్థితి కానీ శారీరక స్థితి కానీ మీకు సహకరించే పరిస్థితులు లేదు. ఈ ఉత్తరాలు రాయటం అనేది ఆపేయండి. ఆపేసి చక్కగా మీరు రెస్ట్ తీసుకోండి. జీవిత చరమాంకంలో ఉన్నారు, రెస్ట్ తీసుకొని శుభ్రంగా మీరు ఉంటే బాగుంటుంది. కొన్నాళ్ళ పాటు మీరు ఆరోగ్యంగా రెస్ట్ తీసుకొని ఉంటే బాగుంటుంది. ఇలాంటి రాజకీయ కార్యకలాపాలు ఇంకా ఆపేస్తే మంచిదేమోని నా అభిప్రాయం.